7 టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం స్వచ్ఛభారత్ స్వచ్ఛ ఆంధ్ర ఆధ్వర్యంలోని టిడిపి గుడిసె కృష్ణమ్మ ఆదోని మండలం పరిధిలో బల్లెకల్ గ్రామంలో స్వచ్ఛభారత్ స్వచ్ఛ ఆంధ్ర ఆధ్వర్యంలో టీడీపీ గుడిసె కృష్ణమ్మ మీడియా సమావేశంలో మాట్లాడుతూ స్వచ్ఛభారత్ స్వచ్ఛ ఆంధ్ర అనే కార్యక్రమం మన గ్రామంలో డ్రైనేజీ, సీసీ రోడ్లు, త్రాగునీరు మొదలగు వాటి గురించి మాట్లాడుతూ మన పరిసరాల చుట్టూ చెత్తా చెదారం, ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు డ్రైనేజ్లో వేయకుండా చూడాలి. అదేవిధంగా డ్రైనేజ్ను 15 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి. పరిసరాల చుట్టూ నీరు నిలవకుండా చూసుకోవాలి. క్రిములు కీటకాలు రాకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి గ్రామ ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లోకేష్, టీడీపీ బాటా బసవరాజు, బాటా రామంజీ గుడయ్య, రామంజీ గోవిందప్ప, రాజు, నారాయణరెడ్డి, టి గోపాల్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తలకాయ లేపు కొంచెం.
బల్లేకల్ గ్రామానికి స్వచ్ఛభారత్ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ ఆదోని అనే కార్యక్రమంలో భాగంగా గుడిసె కృష్ణమ్మ సేవా సమితి ఆధ్వర్యంలోన ఈ ఊరికి రావడం జరిగింది. ఇది 5వ గ్రామం. మేము జనవరి 19వ తారీఖు నుంచి స్టార్ట్ చేశాము. ఇది 5వ గ్రామము. మేము ప్రతిసారి 15 రోజులకు ఒకసారి ప్రతి చోట గ్రామంలోన టౌన్లోన చేసుకుంటూ పోతున్నాము. ఇక్కడ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని ముందే తెలుసు మాకు. ఎందుకంటే మేము పేపర్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఎగ్జాక్ట్ గా 1 year before I think ఒక 1 year ఒక 2-3 మంత్స్ అవుతుంటుందేమో దాదాపుగా సోషల్ మీడియాలోన ప్రధాన పత్రికల్లో కూడా ఒక సమస్య వచ్చింది. దానిపైన కూడా మేము అప్పట్లో స్పందించాం. ఏదంటే కింద డ్రైనేజ్ పోతుంది, పైన వాటర్ మంచి నీళ్ళ కొల పైపు లైన్ పోతుంది, అది లీకేజ్ కూడా అవుతుంది. అసలు దాన్ని చూస్తే చాలా బాధ వేసింది మాకు. ఇక్కడ ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు టోటల్ గా అన్ని పైపులు మారియాలంటే ఎక్కువ అమౌంట్ అవుతుంది, దానికి తగ్గట్టుగా మనం మాట్లాడాలని చెప్పారు. ఈ ఊర్లో వచ్చిన తర్వాత వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సమస్యలు మా దృష్టికి వచ్చాయి, మా టీం దృష్టికి వచ్చాయి. ముఖ్యంగా ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ స్పష్టంగా కనిపిస్తుంది. డ్రైనేజ్ అయితే క్లీన్ లేదు. ఇందాక సర్పంచ్ గారు చెప్పారు, నిజమే మేము 3 నెలలకు ఒకసారి క్లీన్ చేస్తున్నామని చెప్పారు, చాలా ధైర్యంగా చెప్పారు. ఇప్పుడు మేమేమంటున్నామంటే అదేగాక జగన్మోహన్ రెడ్డి గారు పీరియడ్ లోనే సంక్షేమము అని, సంక్షేమం సంక్షేమం అని ప్రజల ఆరోగ్యము, ప్రజల అభివృద్ధి అంతా ఆయన గాలికి వదిలేశాడు. ఈ రోజు ఏదైనా ఫెయిల్యూర్ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 30,000 గ్రామాలు, దాదాపుగా అన్ని గ్రామాల్లోన ఈ రోజు ఆ అభివృద్ధి ఆరోగ్యం కుంటబడిందంటే because of Jaganmohan Reddy. పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో ఏలినప్పటి నుంచి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆయన సర్పంచులకు నిధులు ఇవ్వలే. సర్పంచ్ వైసీపీ సర్పంచ్ గారే, అంటే సారీ ఇండిపెండెంట్ సర్పంచ్ గారే ఒప్పుకున్నారు, సార్ మాకు నిధులే ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్ లో అని. ఆయన కేవలం సంక్షేమం సంక్షేమం, బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పి ఈ రోజు ప్రజలకు మంచినీటి వ్యవస్థ లేదు, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు, రోడ్లు సరిగా లేవు, ఏమి కూడా బాగలేవు. కేవలం బటన్ నొక్కుతున్నాడు. అది తన జేబులో పోతుందో ప్రజల జేబులోకి ఒక 25% వెళ్తే ఆయన జేబులోకి 75% పోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాకం వల్లే ఈ రోజు ఈ స్థాయిలో ఉంది. స్టేట్ వైజ్ గా జగన్మోహన్ రెడ్డి అయితే మన ఆదోని నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, ఆయన 3 సార్లు ఎమ్మెల్యే. ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా ఆయన్ని, ఒక్కసారి బల్లేకల్లు గ్రామానికి రావయ్యా, నీ 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నావు, మా హయాంలోనే అభివృద్ధి జరగాలని అంటున్నావే, జరిగిందని అంటున్నావే, ఈరోజు బల్లేకల్లు గ్రామాన్ని చూడు ఎంత దారుణంగా ఉందో. నీ ఫెయిల్యూర్ ఇక్కడే కనిపిస్తుంది. సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీరు 3 సార్లు ఎమ్మెల్యేగా ఉండి మీరు ఏం చేశారు? బల్లేకల్లు గ్రామంలోనే ఈరోజు ఎక్కడ చూసినా అవినీతి, అదేవిధంగా ఇదంతా కూడా ఉంది. ఏ రోడ్లు వేశారు మీరు? అక్కడికి వడ్డేగేరికి వెళ్ళి మీ హయాంలో కూడా ఉంది కదా వడ్డేగేరి, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఉంది కదా వడ్డేగేరి. ఆ 150 ఇండ్లకి ఎందుకు మీరు నీళ్లు సరఫరా చేయలేకపోయారు? ఏం నిద్రపోతుంటారే? ఈ రోజు మేం చేస్తాం, మేం చేస్తాం, మా హయాంలోనే అభివృద్ధి జరిగిందని మీరు గొప్పలు చెప్పుకుంటున్నారే. ఏం జరిగింది అభివృద్ధి? ఛాలెంజ్ చేస్తున్నా, ఇక్కడనే నిల్చున్నాను రండి, లేదంటే రేపు పొద్దున్న చర్చకే రా, ఇక్కడికే రా, మేము చూపిస్తాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎంత ఫెయిల్యూర్ అయ్యాడో అంతకు 100 రెట్లు ఎక్కువగా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఫెయిల్యూర్ అయ్యారు. 2004లో ఎమ్మెల్యే అయినారు ఆయన, 2014లో ఎమ్మెల్యే అయినారు, 19లో ఎమ్మెల్యే అయినారు. ఏ గ్రామమైనా డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్ ఉందా? ఏ గ్రామమైనా తాగునీటి వ్యవస్థ కరెక్ట్ ఉందా? ఏ గ్రామమైనా మిగతా రోడ్లు బాగున్నాయా? నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా. బల్లేకల్ ఎంత దరిద్రంగా ఉందో, 104 బసాపురం ఎంత దరిద్రంగా ఉంది, నాగనాథనల్లో అలాగే ఉంది, బైచిగేరి అలాగే ఉంది, కపటి అలాగే ఉంది. ఎక్కడ చూసినా సమస్యలు సమస్యలు సమస్యలు. ఈ రోజు లేడీస్ అందరూ కూడా మొత్తుకుంటున్నారు. వాళ్ళు తాగే నీళ్ళల్లో పురుగులు వస్తున్నాయని అంటున్నారు. ఎంత దారుణం. కాబట్టి నేను గ్రామస్తులకు ఒకటి తెలియజేసుకుంటున్నాను, అమ్మ మీరు అంటున్నారు, మీలాంటి వాళ్ళు ఎంతో మందిని చూసాం మేము రాజకీయ నాయకుల్ని, మీ పని వచ్చి చేస్తాం చేస్తామని చెప్పుకొని పోతారు. 100% అమ్మా, నేను ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకంటే నేను ఎమ్మెల్యే కాదు తల్లి, అధికారుల దృష్టికి తీసుకెళ్తాను నా శాయశక్తుల. అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. వీళ్ళెవరు మాట వినలేదా, మనం డైరెక్ట్ గా కలెక్టర్ దగ్గరికే వెళ్దాం. మీ ఊరికి మంచి నీళ్ల వ్యవస్థ వచ్చేంత వరకు నేను పోరాటం చేస్తాను తల్లి మీ అందరి తరఫున. మీరు మాకు సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.